ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మంచిర్యాల జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ మనం రాజ్యాంగాన్ని బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన రచించుకొని ఈరోజు రాజ్యాంగాన్ని అమలుపరిచింది. అయితే ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తాయి. ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో 4 పథకాలను అమలు చేయడం మొదలుపెట్టారు. ఈరోజు ప్రారంభిస్తున్నారు. అందులో భూమి లేని నిరుపేద రైతు కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం, అలాగే రైతులందరికీ కూడా అర్హులందరికీ కూడా 12,000 రైతు భరోసా, అలాగే ఇందిరమ్మ ఇండ్లను ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇందిరమ్మ ఇండ్లను, అలాగే 10 ఏళ్ల నుండి రేషన్ కార్డు అనేది జారీ చేయలేదు గత ప్రభుత్వం. ఇప్పుడు ప్రతి ఒక్కరు అర్హులైన అందరికీ కూడా రేషన్ కార్డులు జారీ చేయడం జరుగుతుంది. ఇవాళ ప్రతి మండలానికి ఒక ఊరు చొప్పున ఎన్నుకొని ఆ ఊళ్ళో ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది.